అందరికీ నమస్కారం అండి. నేను మీ ముందుకు రావటం కారణం, ఏడు రోజులుగా జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు మన రాష్ట్ర ప్రజలపైన పడుతున్న భారానికి విముక్తి కలిగిందని నేను అనుకుంటున్నానండి. ఈ సమా సమావేశాల వల్ల రాష్ట్ర ప్రజలకు ఒరిగిందేమిటి అంటే ఏమీ లేదండి, శూన్యం. నా ఆలోచనలు కూడా మీకు షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకు ఈ వీడియోలో వస్తున్నాను. మనం ఎన్నుకున్నటువంటి మన నాయకులు ఈ ఏడు రోజులుగా అసెంబ్లీలో ఏమి చేశారంటే, దివంగత నేత రాజశేఖర్ రెడ్డికి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు వీలు దొరికినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబును వ్యక్తిగతంగా టార్గెట్ చేసి బూతులు మాట్లాడటం కోసం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనాన్ని భజన రూపంలో భజన చేయడానికి రాష్ట్ర ఖజానాకు రోజుకు ముప్పై ఐదు లక్షలు పెద్ద బొక్క అండి. దీనివల్ల అసెంబ్లీ సమావేశాల వల్ల ఒరిగిందేమీ లేదండి. పోతే రాష్ట్ర ప్రజలు మాత్రం ఇంకొక విషయం మాత్రం ఖచ్చితంగా గమనించుంటారని నేను అనుకుంటున్నాను. ఏమిటంటే, మనం ఎంత పెద్ద మేధావులను ఎన్నుకున్నాం అన్న సంగతి మాత్రం గమనించుంటారు. ఎందుకంటే ఒక నాయకుడు మాట్లాడుతూ వంద ఇంటూ డెబ్బై డెబ్బై లక్షలు అంటాడు. ఒక నాయకుడు మాట్లాడుతూ నవరా నవ నవ నవరాత్రులు నవరత్నాలను నవరాత్రులు అంటాడు. ఇంకొక మహిళా ఎమ్మెల్యే ప్రప్రథమ భార్య అంటుంది. ఇంకొక రోజా అయితే మేము అడిగే ప్రశ్నలకు సీఎం లేచి పరారైపోతున్నాడు అంటుంది. అంటే వీళ్ళ బతుకులకు ప్రతిపక్షంలో ఉన్నావా, అధికారం పక్షంలో ఉన్నావా, జగన్మోహన్ రెడ్డి సీఎమ్మా లేకుంటే ప్రతిపక్ష నాయకుడా అనేది వీళ్ళకే వీళ్ళకే నమ్మకం లేదు. ఎందుకంటే వీళ్ళు నెగ్గింది ఈఎంలతో కదా, అందుకోసం. పోతే పాపం జగన్మోహన్ రెడ్డి చూస్తే వైకాపా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాం అని ఎంతో గొప్పగా చెప్పుకుంటుంటే, సొంత పార్టీ నేతలే ఎంపీ విజయసాయిరెడ్డి ఒక సభలో మాట్లాడుతూ తొంభై శాతం మన పార్టీ కార్యకర్తలకే ఇచ్చాం, నా దగ్గర అంతా డేటా ఉంది, రాబోయే రోజుల్లో కూడా అందరికీ న్యాయం చేస్తాం, మీరెవరూ బాధపడవలసిన పని లేదు, దోచుకోండి దాచుకోండి అని సిగ్గు విడిచి చెప్పడం మనం అందరం కూడా యూట్యూబుల్లో ఇప్పటికీ తిరుగుతుంది ఆ వీడియో చూసింటాం. పోతే ఈ అసెంబ్లీ సమావేశాలలో ఒక మేధావి చెప్తూ ముప్పై ఐదు శాతం తెలుగుదేశానికి ఇచ్చాం, ఐదు శాతం వైకాపా జనసేన జనసేనకి ఇచ్చాం, అరవై శాతం మన పార్టీ కార్యకర్తలకే ఇచ్చాం అని సొంత పార్టీ నేతలే ఒప్పుకోవటం జరిగిందండి. ఇంతటి మేధావులను ఎన్నుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నానండి. మరీ ముఖ్యంగా వైకాపా ప్రభుత్వం కొన్ని చట్టాలను తీసుకొని వస్తుందండి. ఆ చట్టాలతో ఇంకా రాష్ట్రంలోనూ ఇంక ఏది ఎలాంటి నేరం జరగదు అని ఎక్సైజ్ చట్టం కావచ్చు, లేదు దిశ ఘటన మొదలుకొని దిశ చట్టం కావచ్చు, ఇలాంటివన్నీ తీసుకువచ్చాడండి. పోతే ఈ ప్రచారానికి మాత్రమే ఉపయోగించుకుంటాడేమో ఎన్నికల ప్రచారానికి అని అనుకుంటున్నాను. పోతే ఇప్పుడు దిశ బిల్లు ప్రవేశపెట్టిన రోజే ప్రకాశం జిల్లాలో ఒక మతి స్థిమితం లేని ఒక ఆడబిడ్డపై కరుణాకర్ రెడ్డి అనేవాడు ఒక కామాంధుడు అత్యాచారం చేశాడు. మన జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు కూడా స్పందించింది లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో జరిగి దిశ ఘటనలో ఏడు నలుగురిని షూట్ చేసిన దానికి తెలంగాణ పోలీసులకు కావచ్చు, వాళ్ళన్న కేసీఆర్ కావచ్చు, చేయి నిప్పెత్తేట్టుగా చేయి నిప్పెత్తుకునేట్టుగా సెల్లెట్టు కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీరెందుకు మాట్లాడటం లేదు సార్? మీ పార్టీ వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఆయన ఏమన్నా, లేకపోతే రెడ్లు కుర్రోడనా, లేకపోతే పేదవాళ్ళు అయితే కాల్చేస్తారా? ఉన్నతమైన స్థానంలో పలుకుబడి బలగము రాజకీయ పరంగా ఏదన్నా ఉంటే ఇలాంటి నేరాలు ఘోరాలు ఏది చేసినా కూడా చెల్లుబాటు అవుతాయని నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఎందుకంటే మీరు ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే, ఆయన అమ్మ మొగుడు అన్నాడు నానిగారు, అదే మాట ప్రజలు అన్నిన దానికి కార్యకర్తలంటే అరెస్టులు చేస్తున్నారు. ఆ పోలీసు వారు ఆయన ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి, ఆయన మాట్లాడతాడు, నీకు ఏమి అర్హత ఉంది మాట్లాడుతున్నావు అని కొంతమంది అంటున్నారు. సార్, మేము ఓట్లేస్తేనే మీరు ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రులు కానీ అయింది. మీకు డబ్బుంటే మూడు పూటలు తినేవాళ్ళు నాలుగు పూటలు తింటారేమో, ఐదు ఐదు సార్లు బాత్రూమ్కు పోతారేమో తెలియదు. మేము కూడా కొంత కొంత కష్టపడి సంపాదించుకున్నాము, మేము కూడా మూడు పూటలు తింటాము సార్. మేము కూడా మానవత్వం ఉండేవాళ్ళమే, మేము కూడా మాట్లాడగలుగుతాం. మీరు మాకు ఆదర్శంగా ఉండాలి. కానీ ఇలాగా అడ్డమైన మాటలు మాట్లాడితే మాత్రం అదే రీతిలో కౌంటర్ ఇవ్వాల్సి వస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పోతే గతంలో ఆరు లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు అవినీతి చేశాడు అని ఒక బుక్ కూడా ప్రింటింగ్ చేసి మన రాష్ట్ర గవర్నర్కి ఇచ్చారు. అదేవిధంగా ఢిల్లీలో కూడా పోయి ఎత్తుకొని పోయి పంచినటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వర్గం అంతా ఇప్పుడు ఏడు నెలలు మీ అధికారంలోకి వచ్చారు. ఏడు పైసాలైనా మీరు చంద్రబాబు గారు చేసినటువంటి అవినీతి ఏమైనా నిరూపించారా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. పోలవరంలో ఆరు లక్షల కోట్లు అన్నారు, అమరావతిలో ఆ కోట్లు దోచాడన్నారు, పోతే కనకదుర్గమ్మ గుళ్ళో మూడు మూడు వందల కోట్లు అన్నారు. ఏడబట్టినా కోట్లు కోట్లు అవినీతి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీరు ఎందుకు మాట్లాడటం లేదు? మీరు ఏడు నెలల ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో బాబు గారు చేసినటువంటి అవినీతిని ఎవరైనా నిరూపిస్తే మీకు బహుమానం ఇస్తానని చెప్పి మీరు పెద్ద కమిటీలు వేశారు కదా. ఏడు నెలల్లో మీరు ఈ కమిటీల వల్ల మీరు సాధించింది ఏమిటి అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను సార్. అంటే మీరు చెప్పినట్టు సన్నబియ్యం తప్పుడు రాతలు రాసింది సాక్షి అని మీరు చెప్పినట్టు మీరు కూడా సాక్షిలాగానే తప్పుడు ప్రచారం చేశారా, తప్పుడు రాతలు రాచారా, తప్పుడు బుక్కులు ప్రింటింగ్ చేపించారా అన్నది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేయాలని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను సార్. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరికీ మీరు ఎన్నో విధాలుగా ఇలాంటి మాటలు చెప్పి ఓట్లే ఓట్లలో నెగ్గారు. మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు అవినీతిపరుడా, నీతి నిజాయితీవంతుడా అన్నది మీరు రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను సార్. ఇకపోతే ఈ రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం ఏడు నెలల్లో సాధించింది ఏంట్రా అంటే ఏమీ లేదు సార్, శూన్యం తప్ప. ఈ ఏడు నెలల్లో మీరు సర్వనాశనం చేసింది ఏదైనా ఉంటే వంద రకాలు చెప్పొచ్చు సార్. ఎన్నో కంపెనీలు మన రాష్ట్రానికి గత ఐదు సంవత్సరాల్లో బాబు గారు కష్టపడి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని వచ్చిన కంపెనీలల్లా మీ లెగ్గుతో, ఎందుకంటే తొలి రోజే మీరు ఒక గొప్ప నిర్ణయం రాష్ట్ర ప్రజలందరికీ అవినీతి లేని పరిపాలన అందిస్తానని చెప్పి ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు సార్. ఏమిటంటే ప్రజావేదిక కూలగొట్టడం. మీరు మీకు బాబు గారి పైన ఎంత ద్వేషం ఉంది, ఎంత కోపం ఉంది అన్నదానికి ప్రజావేదికను కూల్చటమే నీది నీ మనస్తత్వం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది. ఏమిటంటే కూల్చినోడివి పూర్తిగా కూలగోయకుండా దాన్ని సగం కూల్చి సగం అట్నే పెట్టి అందరికీ చూపిస్తున్నాం అన్నమాట. ఇది చంద్రబాబు గారు కట్టిన భవనం, ఇది తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి కట్టాడు, నేను మూడు కోట్లు ఖర్చు పెట్టి దొల్లిచ్చాను అని చెప్పి. మీ మీరు చేసిన పనికి రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీలన్నీ తాడేసి కట్టినా కూడా నిలబడకుండా వచ్చిన కంపెనీలన్నీ పరుగులు సార్. నీ దెబ్బకు భయపడి ఏడా ఇతను కొక్కులైనతో కొట్టేస్తాడని రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడులందరూ కూడా పరారవటం మాత్రం ఒక కియా మాత్రం పాపం ఎటు ఊపిరి తిరగని పరిస్థితుల్లో నిలబడిపోయాడు. ఎందుకంటే అప్పటికే కియా అనుబంధ సంస్థలు కొన్ని ఉన్నాయి, వాళ్ళేమో బెంగళూరుకు అట్టా ఇట్టా పరుగులు ఎత్తారు. ఇది మాత్రం వెళ్ళలేని పరిస్థితి. ఏంటంటే పూరా మొత్తం కంపెనీ మొత్తం నిర్మాణం జరిపింది కాబట్టి వాళ్ళు ఎటు వెళ్ళలేని పరిస్థితుల్లో వాళ్ళు మళ్ళీ గతిలేక దిక్కుమాలి మీకు ఇది ఎప్పుడో జగన్ గారి తండ్రి గారు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు మమ్మల్ని ఎప్పుడో కంపెనీ పెట్టమన్నారు ఇక్కడ, మేము అప్పుడే మీ తండ్రి గారికి మాటిచ్చాం, అందుకనే మేము ఇప్పుడు ఈ కంపెనీ పెట్టాం, మళ్ళీ వచ్చి మీరు రిబ్బన్ కటింగ్ చేయండి. వాళ్ళకి ఎంత భయమో మళ్ళీ నీ దగ్గర రిబ్బన్ కటింగ్ చేయించారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళలో ఉన్నటువంటి భయం అట్లాంటిది, ఏమి రాత్రులు ఎత్తుకొని కుక్కలైనతో కొట్టేస్తావా అని వాళ్ళ భయం. పోతే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు ముఖ్యంగా ఒక్కటి మాత్రం గమనించుంటారు సార్, జరిగినటువంటి ఏడు రోజుల్లోనూ జరిగినటువంటి ఏడు నెలల ఏడు నెలల పరిపాలనలోనూ అదేవిధంగా జరిగినటువంటి ఏడు రోజుల అసెంబ్లీ సమావేశాలలో రాష్ట్ర ప్రజలు మాత్రం ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు సార్, గమనించుంటారు కూడా. అది ఏమిట్రా అంటే మనం ఓట్లేసి గెలిపించినటువంటి నాయకులు ఎంతటి సన్నాసులు, ఎంతటి దుర్మార్గులు, ఎంత తెలివి తక్కువ తెలివి తక్కువ సన్నాసులను మనం గెలిపించి ఈరోజు రాష్ట్ర పరిపాలన ఇంత దిగజారిపోయింది అన్నది మాత్రం ప్రతి ఒక్క తెలుగువాడు, ప్రపంచంలో ఉన్నవాడు ప్రతి ఒక్కడు ఇది మాత్రం ఖచ్చితంగా నూటికి నూరు పర్సెంట్ అనుకుంటూ ఉంటారు సార్. అదేవిధంగా నా మిత్రుడు వైసా వైకాపా మిత్రుడికి ఒకరికి ఏమి ఎలా ఉంది పరిపాలన జగన్ గారి దాన్ని అడిగితే వాడి చెప్పుతో ఓడే కొట్టుకునే పరిస్థితి. నిన్న అనంతపురంలో ఒక ఎస్టీ ఎస్సీకి సంబంధించిన కులస్తుడు నీ పార్టీకి సపోర్ట్ చేసినందుకు కలెక్టరేట్ ముందర చెప్పులు మెడలే వేసుకుని అతని చెప్పులతో అతనే కొట్టుకుంటున్నాడు. రాష్ట్రం అంతా నీ కార్యకర్తలు కూడా వాళ్ళ చెప్పులతో వాళ్ళు కొట్టుకుంటున్నారు సార్, నీకు సపోర్ట్ చేసి నీకు ఓట్లు వేసినందుకు.
జరగబోయే రోజుల్లో అయినా మంచిగా పరిపాలన, ఈ చెప్పులతో కొట్టుకునే నీ కార్యకర్తలను చూసన్నా నీతి నిజాయితీగా పరిపాలన అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై హింద్.